నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మహిళా సంఘాల అభ్యున్నతి కొరకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి సీతక్క అన్నారు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ వద్ద సుమారు తొంభై రెండు లక్షల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులను ఆమె ప్రారంభించారు. అనంతరం ఇందిరా క్రాంతి ద్వారా మహిళలకు చీరలను మహిళా సంఘం సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని మంత్రి సీతక్క అన్నారు. రైతులకు సన్నరకం వడ్ల కింద బోనస్గా ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. రైతులు పండించిన ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని పేర్కొన్నారు.
కూడా అవకాశం ఇచ్చింది అని ఆ రోజు ఆమె మాట్లాడిన మాటలు. కొంతమంది అలా రకరకాలుగా ఆమె పేరుతో ఇస్తారా గీవా, దేశానికి ప్రధానమంత్రి చేసింది ఆడ మనిషి, అమ్మ లాంటిది. ఇందిరమ్మ ఇల్లులు ప్రతి ఊర్లో ఉన్నాయి, ఇప్పుడే కాదు, గతంలో రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఉన్నప్పుడు ఇందిరమ్మ కూడా బతుకున్నప్పుడు పక్కా ఇల్లులు ఇచ్చింది, భూములు పంచింది. ఇట్లా ఏదో ఒక చిల్లరగా కొంతమంది దుష్ప్రచారం చేస్తాం. మానీరాలు మా అందరికి స్ఫూర్తి, ధైర్యము, అలా ముందుకు రావాలనే లక్ష్యంతో పని చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలకు కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ ఊర్లో.
కోటీశ్వరులను చేయాలని లక్ష్యం పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా మరి వచ్చి రాగానే ఉచితంగా బస్సు, మరి ఇళ్లలో కరెంటు ఫ్రీ రెండు వందలు. ఈరోజు బస్సు ఫ్రీనే కాదు, బస్సుకు ఓనర్లను చేస్తూ ఈరోజు ఆరు కోట్ల రూపాయలను మీ ఒక్కొక్క బస్సుకు ముప్పై లక్షలు రిలీజ్ కూడా చేస్తా ఉన్నాం. ఆ బస్సు మళ్ళా ఎవరికి ఇస్తారు? మహిళా సంఘానికి ఇచ్చిన బస్సు గవర్నమెంట్కే అద్దెకిస్తారు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? మహిళా సంఘాల వాళ్లకు నెలకు డెబ్బై వేల రూపాయలు బస్సు వాళ్ళు మాకు అద్దెకిచ్చినందుకు, గవర్నమెంట్కి ఇచ్చినందుకు వాళ్లకు నెల కిరాయి కూడా కట్టడం జరుగుతూ ఉంది. అదే కాకుండా అంతకుముందు పొదుపు సంఘాలంటే కేవలం ఏదో డబ్బులు వాడుకునేది, మళ్ళీ కట్టే కాడ తిప్పలయ్యేది. కానీ ఇప్పుడు మరి వేరే వాడుకోకుండా సరే కొన్ని అవసరాలకు వాడుకుంటాం.